Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కర్రీ చేద్దాం. అదేంటంటే చేప గుడ్డు ఫ్రై అండి. సో అదేనండి ఫిష్ ఎగ్ ఫ్రై. సో ఇంకా చెప్పాలంటే చేప జన ఫ్రై. సో నీసు వాసన లేకుండా సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్ట్గా ఆహా అనేంత వావ్ టేస్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. నేను ఇక్కడైతే ఒక చేప గుడ్డ అయితే తీసుకున్నాను అనమాట. సో చేప జన అయితే తీసుకున్నాను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో గ్యాస్ మీద అయితే ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుందామండి. సో మనకు తిరగమాతకు కావాల్సిన ఆయిల్ ఒక 6 to 7 tablespoon of oil వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఇందులోకి ఎక్కువే పడుతుందండి, కొద్దిగా అటు ఇటుగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదనమాట. సో తర్వాత కొద్దిగా నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందామండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్, దాంతోపాటు కరివేపాకు కలిపి వేసేస్తున్నాను నేను. ఓకేనా? ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో ఈ కర్రీలకు బాగుంటాయి అనమాట. సో ఎందుకు నేను కరివేపాకుతో కలిపి ఆనియన్స్ వేస్తున్నానంటే, సో కరివేపాకు మనం అప్పుడప్పుడుకి వాటర్లో క్లీన్ చేసి వేసి ఆయిల్లో వేసినప్పుడు బాగా ఆయిల్ అనేది చిట్లుతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని ఆనియన్స్లో కలిపి వేస్తే అంత చిట్లదు కదా, అందుకని నేను కలిపి వేస్తున్నాను. మీకు కావాలంటే ఫస్ట్ కరివేపాకు వేసి కొద్దిగా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. సో ఎలా అయినా మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా వేసుకోండి. సో వేసిన తర్వాత ఈ ఆనియన్స్ ఇప్పుడు మనం తొందరగా ఫ్రై అవ్వడానికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేస్తున్నానండి ఇదే స్టేజ్లోనే. సో వేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్తో పాటే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. సో పచ్చిమిర్చి ఒక 4 లేదా 5 మధ్యలోకి ఇలా కట్ చేసుకొని, ఒక్కసారి మాత్రమే కట్ చేస్తాను, మధ్యలోకి కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని చక్కగా అయితే రెండింటిని మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేంత వరకు. సో చూసారా, ఒక 4 to 5 minutes medium flame లో ఫ్రై చేస్తే ఆనియన్స్ అనేటివి గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిపోయాయండి. అయితే ఒక 2 టమోటాని మధ్యలో సన్నగా కట్ చేసి ఇందులో వేసేసేయాలి ఈ స్టేజ్ లోనే. సో ఇలాగా టమోటాని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా మీరు కట్ చేసుకోండి. మనం కట్ చేసుకోవడంలో ఖచ్చితంగా టేస్ట్ మారిపోతుందండోయ్. సో మీరు ఏముంది అనుకుంటారు కానీ అది ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. టమోటా వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలిపి మూత పెట్టేసేయండి. సో మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు టమోటాలు మనకు బాగా మగ్గేదాకా, అంటే కరిగిపోవాలి అన్నమాట, అంత మెత్తగా అయ్యేదాకా అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఒక 5 to 4 minutes పడుతుంది. సో చూసారా, చక్కగా ఇలా అయితే ఫ్రై అయిపోయిందండి. సో ఇలా ఫ్రై అయ్యి మనకు టమోటాలు బాగా కరిగిపోయాయి కదా.
సో ఇప్పుడైతే ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కొంచెం మగ్గాలి, ఒక 1 to 2 minutes బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోండి, నీసు వాసన ఉండదు. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు పొడి వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకుందామండి. సో తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా వేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా ఒక్కసారి కలుపుకుందాం. ఈ స్టేజ్లో ఆల్వేస్ మన మంట అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. సో లేదంటే మనం మసాలాలు వేసాం కదా, అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఈ స్టేజ్లోనే మీరు కొద్దిగా ఆయిల్ తక్కువైంది అనుకుంటే ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక 3 to 4 tablespoon oil add చేసుకొని ఇంకొకసారి చక్కగా ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా మసాలాలు వేసాక లో ఫ్లేమ్లోకి డౌన్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మన మాస్టర్ బ్లాస్టర్ మెయిన్ ఇంగ్రీడియంట్
సో చేపగుడ్డు. సో ఈ ఫిష్ ఎగ్ను కూడా మనం వేసేసుకుందాం ఈ స్టేజ్లో. ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్పాలండి, మీరు ఫిష్ ఎగ్ వేసే ముందు ఎలా శుభ్రం చేసుకోవాలంటే పసుపు 1 టేబుల్ స్పూన్, ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసి
ఒక 10 మినిట్స్ మనం ఆ ఎగ్గుని వేసేసి అలానే నాననివ్వాలి. సో తర్వాత 10 మినిట్స్ తర్వాత ఆ ఎగ్గుని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకుంటే నీసు వాసన కొద్ది వరకు తగ్గుతుంది అనమాట. ఇంకా అలా కాదు అనుకుంటే మన ఆ ఎగ్గుని వేడి నీళ్ళలో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఈ మన చేప ఎగ్గుని వేసి ఒక 2 to 5 minutes మనం ఉడకబెట్టి కూడా వేసేసుకోవచ్చు. నేను అలా వేయట్లేదు, నేను నార్మల్గా పసుపు ఉప్పులో కడిగి వేసేస్తున్నాను అనమాట. సో చూసారా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ నేను ఇప్పుడు మన మసాలాలోకి ఈ ఎగ్గుని వేసేసుకుందామండి. సో ఈ ఎగ్గుని ఇలా వేసేసాక మనం కత్తితో ఇక్కడే స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే బయటే ప్లేట్లో స్మాష్ చేసి కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే కత్తితో డైరెక్ట్గా ఇలా అంటే అది జస్ట్ అలా కట్ అయిపోయింది అనమాట. ఇలా కత్తితో స్మాష్ చేసుకుంటే ఈజీగానే అది స్మాష్ అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఇలా స్మాష్ చేసుకొని ఇలాగ మనం గంటితో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు గరిటెతో కూడా ఇలా స్మాష్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా అన్నారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. గుడ్డు వేసాక ప్యాన్ని ఆల్వేస్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా మన ఎగ్ చక్కగా ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఎగ్ ఉడకాలి కదండి. సో నీళ్ళు ఇక్కడ ఎక్కువ పోసుకోవద్దండి, జస్ట్ మనం టీ గ్లాస్ అని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి.
సో ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక్కసారి మన గుడ్డంతా కలిసేలాగైతే ఇలా చక్కగా అయితే కలిపేసుకోండి.
నీళ్ళు పోసి ఈ గుడ్డు ఉడకడానికి నాకైతే టైము ఆల్మోస్ట్ 9 to 10 minutes లో ఫ్లేమ్లో పట్టిందండి. సో మీరైతే లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇంకా మన చేప ఎగ్గు చేప జన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఈ పద్ధతిలో మీరు చేశారంటే చాలా యమ్మీగా ఉంటుంది, నీసు వాసన కూడా చాలా చాలా వరకు తగ్గుతుందండి. సో చాలా టేస్టీ అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ట్రస్ట్ మీ, ఈ ఎగ్ వల్ల మనకి ట్రమండస్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు ఒక్కసారి వెళ్ళి గూగుల్లో కూడా చెక్ చేయండి. సో చాలా మంచిదన్నమాట హెల్త్కి. చాలా సింపుల్గా 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. అండ్ మీరు చిన్నపిల్లలకు కూడా హ్యాపీగా పెట్టవచ్చు. సో వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, సైడ్ డిష్గా నంజుకోవడానికైనా చాలా బాగుంటుందండి. సో ఒక్కసారి ఇంతవరకు ట్రై చేయకపోయినా, ఆల్రెడీ మీరు ఈ పద్ధతిలో చేయకపోయినా, మీ ఇంట్లో వాళ్ళు ఈ పద్ధతిలో తిన్నారంటే లొట్టలేసుకొని ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Please subscribe for more. Thank you. Bye.